Hi guys, welcome to our channel. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంకైతే వెళ్తున్నాను. మేము నెల్లూరు నుంచి అయితే బయలుదేరాము. నెల్లూరు నుంచి ముందుగా గూడూరు చేరుకొని గూడూరు నుంచి ఒక 30 కిలోమీటర్లు కనుక జర్నీ చేస్తే మనకి ఆలయం అనేది వస్తుంది. అలాగే హైదరాబాద్, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ముందుగా గూడూరు చేరుకొని అక్కడి నుంచి ఆలయానికి వెళ్ళవచ్చు. అలాగే చెన్నై నుంచి కనుక వస్తుంటే ముందుగా నాయుడుపేట చేరుకొని నాయుడుపేట నుంచి వేరే రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి వెళ్ళవచ్చు. బస్సెస్ కూడా బాగానే ఉన్నాయి. అలాగే మనం ఓన్ వెహికల్తో వెళ్తే కనుక ఇంకా ఈజీగా వెళ్ళవచ్చు. రోడ్డు అంతా కూడా చాలా బాగుంది. అలాగే మనం మార్గ మధ్యంలో కనుక చూసుకుంటే మనకి చుట్టూ అంతా కూడా పచ్చటి పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయము తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం మల్లాంలో ఉంది. మల్లాంకి మరొక పేరు tirugudu mallam అని కూడా అంటారు. చూస్తున్నారు కదా, రోడ్డు అయితే చాలా చక్కగా ఉంది. మనం టెంపుల్కి వెళ్ళే అంత వరకు కూడా రోడ్డు ఈ విధంగానే చాలా బాగుంది. పొలాలు కూడా ఈ విధంగానే మనం టెంపుల్కి వెళ్ళే అంత వరకు కూడా ఇలాగే పొలాలు ఉంటాయి. చాలా బాగుంది జర్నీ అయితే. ఇక్కడ మండపాన్ని వసంత మండపం అంటారు. ఈ వసంత మండపం ప్రత్యేకం ఏంటి అంటే గుర్రాలు లాగుతున్న రథం ఆకారంలో ఉంటుంది. ఈ మొత్తం ఆలయం చూస్తే కనుక ద్రావిడ శైలిలో ఉంటుంది. మరియు పల్లవుల కాలపు శిల్పకళకు నిదర్శనంగా ఈ ఆలయాన్ని చెబుతారు. ఆలయం చూస్తున్నారు కదా, ఆలయం చాలా బాగుంది. అలాగే ఆలయం లోపలికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. గర్భగుడిలో అయితే నిజంగా చాలా బాగుంది. మరొక లోకంలోకి వెళ్ళినట్లు అనిపించింది. ఇక్కడి సుబ్రహ్మణ్య స్వామి స్వయంభుగా వెలిసారు. సంతానం లేని వారికి ఈ ఆలయంలో వచ్చి ఉయ్యాల కట్టడం ద్వారా సంతానం కలుగుతుందని ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అలాగే మానసిక ప్రశాంతత కూడా కలుగుతుంది. ఈ ఆలయంలో మనకి దర్శనం ఉదయం 6 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రము 5 గంటల నుంచి దర్శనాలు అయితే మొదలవుతాయి. మంగళవారం, ఆదివారము ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా దర్శనాలు ఉంటాయి.
ఆ 2 రోజులు ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. రథాన్ని గుర్రాలు లాగుతున్న ఆకారంలో ఉన్న వసంత మండపం ఇదే అనమాట. ఈ ఆలయంలో వినాయకుడి టెంపుల్, అలాగే మనకి కాలభైరవుడు, శివాలయము, రాములు వారి టెంపుల్, అలాగే ఆంజనేయ స్వామి, ఇవన్నీ కూడా ఈ ఆలయంలో మనకి ఉప ఆలయాలుగా ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించిన ప్రాచీనమైన క్షేత్రాల్లో mallam ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ స్వామివారు శ్రీ వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తుంటాడు. స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడనడానికి ఎన్నో నిదర్శనాలు కనిపిస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి కూడా లోక కళ్యాణం కోసం అనేక మంది అసురులను సంహరించాడు. ఆ పాపాల నుంచి విముక్తి కోసం స్వామి ఈ ప్రదేశంలో తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతోంది. స్వామివారు ఇక్కడ వెలుగులోకి రావడానికి కారణం పాండ్యభూపతి అని చెబుతారు. ఒక రోజున ఆయన తన సైన్యంతో కలిసి రాజ్యానికి తిరిగి వస్తూ ఇప్పుడు ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో విశ్రమించాడు. ఆ సమయంలో అక్కడ వెదురు బొంగులు కనిపించడంతో పల్లకీకి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో వాటిని నరకమని భటులను ఆదేశించాడట. భటులు ఆ వెదురు బొంగులను నరుకుతూ ఉండగా వారి కత్తులకు రక్తం అంటింది. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి అక్కడ ఏముందా అని చూశారు. ఆ పొదలో చేతులు నరకబడిన సుబ్రహ్మణ్య స్వామి మూర్తిని చూసి భయపడిపోయారట. వెంటనే ఆ విషయాన్ని రాజుగారికి చెప్పారు. తన కారణంగానే ఇలా జరిగినందుకు రాజు బాధపడుతూ ఆలోచన చేస్తూ అంతఃపురానికి చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి ఆయన స్వప్నంలో సుబ్రహ్మణ్య స్వామి కనిపించాడు. తాను వెలుగు చూసిన ప్రదేశంలో తనకి ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు జరిగేలా చూడమని ఆదేశించాడట. దాంతో ఆ మరుసటి రోజునే రాజుగారు ఆ ప్రదేశానికి చేరుకొని ఆలయ నిర్మాణానికి అంకురార్పణ చేశాడట. అలా 6వ శతాబ్దం నుంచి ఇక్కడ స్వామివారికి నిత్య పూజలు జరగడం మొదలైంది. ఆ తరువాత కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులంతా ఈ క్షేత్రానికి ప్రాధాన్యతనిచ్చి తమ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. పూర్వం మల్లాసురుడు అనే అసురుడు సాధు సజ్జనులను హింసిస్తూ ఉండేవాడు. దాంతో దేవతలంతా సుబ్రహ్మణ్య స్వామికి తమ గోడు చెప్పుకుంటారు. పరిస్థితిని అర్థం చేసుకున్న సుబ్రహ్మణ్యుడు మల్లాసురుని సంహరించడానికి సిద్ధమవుతాడు.
చివరి క్షణాలలో మల్లాసురుడు మనసు మార్చుకోవడంతో స్వామి మన్నిస్తాడు. అతని పేరుతోనే ఆ క్షేత్రం పిలువబడుతుందని అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి mallam అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో ఉపాలయాలు, మండపాలు, శిల్పకళ చూసి తీరవలసిందే. ఈ క్షేత్ర దర్శనం వలన వ్యాధులు, బాధలు, సర్పదోషాలు తొలగిపోతాయనేది భక్తుల విశ్వాసం. ప్రతి ఏటా భాద్రపద శుద్ధ దశమి నుంచి 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తుంటారు. ఆయా వాహన సేవల్లో పాల్గొనడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. స్వామివారిని దర్శించుకొని ధన్యులవుతుంటారు. నిజంగా ఈ ఆలయాన్ని ఒక్కసారైనా సరే దర్శించాల్సిందే. అలాగే స్వామివారి మూర్తి అయితే చాలా చాలా అందంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి వెళ్తుంది. అలాగే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.